ఏలూరు జిల్లా నూజివీడు మండలం బత్తులవారిగూడెంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమంలో నగర వనంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, జిల్లా అటవీ శాఖ అధికారి శుభం, నూజివీడు సబ్ కలెక్టర్ స్మరణ్ రాజ్ గురువారం ఉదయం 11:30 నుండి సాయంత్రం 4 గంటల వరకు మొక్కలు నాటే కార్యక్రమం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మొక్కలు నాటడం వల్ల పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు. మొక్కలు నాటడమే కాకుండా పరిరక్షించడం కూడా మన బాధ్యతగా చేపట్టాలని అనంతరం అటవీశాఖ అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను సందర్శించారు.